మద్యం సేవించి వాహనం తరలిస్తున్న లారీ డ్రైవర్కు 40 రోజుల జైలు శిక్ష. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to JAYAHO RADHASARADHI MEDIA. నేను మీ వాసు ఏలేటి. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో మద్యం సేవించి వాహనం తరలిస్తున్న లారీ డ్రైవర్కు గురువారం గిద్దలూరు కోర్టు 40 రోజుల జైలు శిక్ష విధించింది. 10,000 రూపాయల జరిమానాతో పాటు 6 నెలల లైసెన్స్ రద్దు చేస్తూ న్యాయమూర్తి భరత్ చంద్ర గారు ఈ తీర్పునివ్వడం జరిగింది. మద్యం సేవించి వాహనాలు తరలిస్తే కఠిన చర్యలు తప్పవంటూ పోలీసులు హెచ్చరించడం జరుగుతుంది. డ్రైవర్ మిత్రులందరికీ రెండు చేతులు జోడించి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మద్యం సేవించి వాహనం నడపడం ద్వారా మన కుటుంబం రోడ్డున పడుతుంది. మన వాహనం వెళ్ళి ఢీకొనడం ద్వారా అవతల కుటుంబాలు రోడ్డున పడతాయి. మన కుటుంబాలను కాపాడుతూ అవతల కుటుంబాలను కూడా కాపాడండి. మద్యం సేవించి వాహనాలు ఎవరు కూడా నడపొద్దు. దయచేసి ప్రతి ఒక్కరు గమనించండి. 40 రోజులు జైలు శిక్ష, 10,000 రూపాయల జరిమానా, 6 నెలల లైసెన్స్ రద్దు చేస్తే మన కుటుంబాలు ఎలా బ్రతకాలి ఆలోచించండి. ప్రతి ఒక్కరు కూడా తగు జాగ్రత్తలు తీసుకోండి. మద్యం సేవించి వాహనం తరలించొద్దు. జై హో రథసారథి అధ్యక్షుని వాసు ఏలేటి.